రాంగ్ రూట్ డ్రైవింగ్ తో పాటు ట్రాఫిక్ కానిస్టేబుల్ తో దురుసుగా ప్రవర్తించిన కేసులో పోలీస్ విచారణకు హాజరయ్యారు సినీ నటుడు బెల్లంకొండ శ్రీనివాస్. ఘటనపై మరింత సమాచారం TV nine కరెస్పాండెంట్ ప్రణీత అందిస్తారు.
ఇదే బెల్లంకొండ శ్రీనివాస్కి సంబంధించినటువంటి కార్ ఇది. ఇదే కారులో వెళ్తూ గత టూ డేస్ క్రితం జర్నలిస్ట్ కాలనీ వద్ద అక్కడ విధులు నిర్వర్తిస్తున్నటువంటి ట్రాఫిక్ కానిస్టేబుల్ పైన దురుసుగా ప్రవర్తించాడు. సో వెళ్ళొద్దు అని వారించినప్పటికీ అతడి పైన దాడి చేసేటువంటి ప్రయత్నం కూడా చేశాడనేటువంటి కంప్లైంట్ ఆ కానిస్టేబుల్ ఇచ్చిన తర్వాత బెల్లంకొండ శ్రీనివాస్ పైన నాలుగు సెక్షన్ల కింద ఈ కేసు నమోదు చేశారు. పబ్లిక్ సర్వెంట్ విధులకు ఆటంకం కలిగించడంతో పాటు ఎంవీ యాక్ట్ కింద కూడా బెల్లంకొండ శ్రీనివాస్ పైన ఈ కేసు నమోదు చేశారు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి ఇవాళ ఆఫ్టర్నూన్ బెల్లంకొండ శ్రీనివాస్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చి అతనికి ఫార్మల్గా వచ్చేటువంటి నోటీస్ ఏదైతే ఉందో ఆ నోటీస్ని ఇచ్చారు. అతనికి సంబంధించి ఏ వెహికల్లో అయితే ట్రాఫిక్ వైలేషన్స్కి పై పాల్పడ్డాడో ఆ వెహికల్ని ప్రజెంట్ పోలీసులు సీజ్ చేశారు. బెల్లంకొండ శ్రీనివాస్కి సంబంధించినటువంటి వెహికల్ ఇది. జూబ్లీహిల్స్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ వద్ద ఈ వెహికల్ని అయితే ఉంచారు. తిరిగి ఎప్పుడు కోర్టు హియరింగ్ ఉన్నా సరే రావాల్సిందిగా అతనికి పోలీసులు సూచించారు.